జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీలు బారులు నిలబడ్డాయి. అందులో ఏ అభ్యర్థికి ఓటు వేసి పార్లమెంట్ పంపితే బాగుంటుంది మీ అభిప్రాయం?
కడియం కావ్య గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తేనే ఏం జరుగుతుంది ప్రజలకు కూడా అదేనా మేము అనుకుంటా ఉన్నాం.
ఏ పార్టీకి మధ్య పోటీ ఉంటుంది?
బీఎస్పీను కాంగ్రెస్ మధ్యలో పోటీ ఉంటుందని ప్రజలంతా మేమంతా అనుకుంటా ఉన్నాం.
అదేవిధంగా ఆరూరి రమేష్ మరియు బీఆర్ఎస్ అభ్యర్థి అయిన సుధీర్ కుమార్ పై మీ అభిప్రాయం?
బీఆర్ఎస్ అభ్యర్థి ఎవరో కేసీఆర్కే తెలియదు, ఇక ప్రజలకు ఏం తెలుస్తుంది ఆయన గురించి. బీజేపీ అంటారా, ఆయన మొత్తం అధిక ధరలు, దేశం మొత్తం ప్రైవేటీకరణ, పరిశ్రమలన్నీ ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నాడు. అభ్యర్థి మీద కూడా తీవ్రమైన ఆరోపణలు ఉంటా ఉన్నాయి. అతన్ని ప్రజలు విశ్వసించడం లేదని మేము అనుకుంటా ఉన్నాం.
ప్రధానంగా కాంగ్రెస్కి మరియు బీఎస్పీ పార్టీకి మధ్య పోటీ ఉంటుందంటారు కదా?
అవును.
మరి ఈ అభ్యర్థులను కాంగ్రెస్ మరియు బీఎస్పీ అభ్యర్థులు చేసిన కార్యక్రమాలు?
కడియం కావ్య గారు వాళ్ళ తండ్రి మాజీ మంత్రి, మచ్చలేని నాయకుడు. వాళ్ళ వారసత్వంగా ఆమె కూతురు రాజకీయాలకు వచ్చి ఆమె ఇప్పుడు పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడ్డది. పంజా కల్పన బీఎస్పీ నుంచి ఆమె ఉన్నత ఉద్యోగానికి రాజీనామా చేసి ప్రజల కోసం అనేక సంవత్సరాలుగా స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేసి ఆమె మాజీ స్వతంత్ర సమరయోధిని మనవరాలిగా ప్రజలకు దూసుకపోయి అనేక కార్యక్రమాలు చేసింది. ఆమె మధ్యలో పంజా కల్పన మధ్యలో కడియం కావ్య మధ్యలోనే పోటీ ఉంటుందని మేము అనుకుంటా ఉన్నాం.
మంచిదండి.